ఇలాగా మరి స్వర్గీయులు శ్రీ కీర్తిశేషులైన మరి కా మరి కామిత్రి కృష్ణ గారి పేరు మీద మరి ఎందరో కనబడుతున్నారు.
ఓయ్
మా కృష్ణ మా కనబడతలేరని మరి చనిపోయి స్వర్గాస్తుడైన వీడికి ఒక్కొక్క రోజు ఏడాది గడిచిపోతుంది, వీడికి కృష్ణ పేరు మాసిపోతున్నదని మరి రోజు మరి కృష్ణ గారి పేరు మీద ఈ కథను చెప్పించే దాతలు అనగా మరి అన్నయ్య వదిలే, మరి గండ్రాయి అన్నయ్య శ్రీనివాసు, మరి వదిలే గీతారాణి, మరి వీళ్ళు కథలు చెప్పిస్తున్నారు. మరి ఆ అన్నయ్య శ్రీనివాసు ఆ వదిన గీతారాణి మరి కథలు చెప్పిస్తున్నారు. అదే విధంగా మరి కృష్ణ గారి కుటుంబ సభ్యులు మరి అమ్మ నాన్న, మరి కామిత్రి రాధా తల్లి, మరి తండ్రి రాజయ్య, మరి అన్నయ్య కామిత్రి నాగరాజు, వదినమ్మ మమత, అదేవిధంగా అక్క బావ, మరి జట్టి వేణు, మరి అక్క రాధిక, మరి కోడలు సుప్రజ, మరి వీళ్ళు కుటుంబ సభ్యులు. అదేవిధంగా మరి ఎందరో కనబడుతున్నారు. మా కృష్ణ మా కనబడతలేడు. తమ్ముడా ఇది బంగారు గుణము తమ్ముడా, బంతిపూల ఛాయ నీ ముఖము, నీ మాట దూరం వేసిపోతివా, నీ రూపం కరువు వేసిపోతివా. ఒక్కొక్క రోజు వీడికి ఏడాది పొద్దు గడిచనా తమ్ముడా. తమ్ముడా కృష్ణ, అన్నయ్య శ్రీనివాసుడు తమ్ముడు, వదినమ్మ గీతారాణిని నిన్న ఎత్తన్నా ఊళ్ళ ఇల్లు నీకు నచ్చలేదా, అడవిలా ఇల్లు కడిదివా తమ్ముడు. నీ మాట దూరం వేసిపోతివా తమ్ముడు, నీ రూపము కరువు వేసిపోతివా తమ్ముడా. నిన్ను ఎవరేమన్నారా, నువ్వు ఎవలోకి వెళ్ళిపోతివి తమ్ముడా. బంగారు నీ గురువు బండల్ల వెలిసిన తమ్ముడా, తమ్ముడా కృష్ణ. ఓ వదినమ్మా గీతారాణి నేను వెళ్ళిపోతున్నా మా మరది కృష్ణ లేడాని వదినమ్మో, నా ఇల్లు మరవబోకు, నేనున్న నాటోలే మా తల్లి రాదవ్వా, మా నాన్న రాజయ్యా, మా వదినమ్మ మమతవ్వా, నా అన్న నాగరాజు ఉంటాడు వదినమ్మో, నా అన్న శ్రీనివాసు, మా అన్న నాగరాజు భైరవే అన్నా.
ఏ
ఓ అక్క రాధికవ్వా, నా బావ వేరు, నేను వెళ్ళిపోతున్న బావ, మా బామ్మరిది కృష్ణ వేడాని నా ఇల్లు మరవోకు, నా కోడలా సుప్రజవ్వా నువ్వు పుట్టినాడు మా అక్కకు బిడ్డ నాకు కోడలు వచ్చిందా నిన్ను సంబరపడ్డనే బిడ్డో, నా సంకగెత్తుకుంటే సంకగాయగాసనా నువ్వు మామయ్య అన్న పిలుపుకు నిన్ను దూరం అయిపోతున్న కోడలా.
ఏ
తమ్ముడా కృష్ణ,
ఆ
తోడుగా మాతో ఉండి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా తమ్ముడా. నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలేము కృష్ణయ్యా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట విడి వెళ్ళినావా తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలే ముర తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలే ముర కృష్ణయ్యా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా తమ్ముడా. నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలేము కృష్ణన్నా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట విడి వెళ్ళినావా తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలే ముర తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలే ముర కృష్ణయ్యా.
ఓ అన్నా వాసు వదినమ్మ గీతారాణి నేనెళ్ళి పోతా ఉన్నా అన్నయ్యా. నా బాకీ తీరినది అన్నయ్యో, నా పండు వలిసినది వదినమ్మ.
నా బాకీ తీరినాదే అన్నయ్యా, నా బండు కొలసినాది వదనమ్మా.
అన్నయ్య నాగారాజు వదినమ్మ మామాతవ్వ, అన్నయ్య నాగారాజు వదినమ్మ మామాతవ్వ, నేనెళ్ళి పోతా ఉన్న అన్నయ్యో. ఓ అన్నయ్య నాగరాజు, నీ తోడ నేను పుట్టినా ఓ అక్క రాధికవ్వ వినువు, నీ తల్లి తల్లిదండ్రి గర్భాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డవై పుడితివే అగ్గో. నీ తోడు వాదిపోతల్లా, మీ నీడ వాదిపోతల్లా. అన్నయ్య నాగరాజు మా తమ్ముడు ఏడాది నాతో వదుడవోకే అన్నా.
ఆ
తమ్ముడా, నా తమ్ముడా కృష్ణ, చిన్న వయసులో నీకు నూరేళ్ళు నిండెనా తమ్ముడు. దుఃఖం లేని మన ఇంటి లోపల కామిత్రి వారిల్లల్లా మనకు దుఃఖం లేని ఇంటి లోపల మాకు దుఃఖమే ఓడిగట్టి పోతివా తమ్ముడు. అక్క రాధికవ్వా, నా బావా వేరు, నా కోడలా సుప్రజవ్వా, నేను వెళ్ళిపోతల్లా బాబో. నా అక్క రాధికవ్వా, ఏడాదికొక్క దినము అన్న ఇళ్ళల్లా కచ్చేది అనుబంధమైనట్టి పండగ రాకిట్ల పండుగ వచ్చిన్నాడు. నా తోడ పుట్టినోళ్ళు ఇద్దరు తమ్ముడు, నా తమ్ముడు నాగరాజు, నా తమ్ముడు కృష్ణ ఉన్నాడాని చేతికి రాకీడు కట్టేదానివే అక్కో. నీ చేతి రాకీడు మాకు బాకి తీరరా. తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళి రావా తమ్ముడా. జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలేము కృష్ణయ్యా.
నీ జ్ఞాపకాలు ముర తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలే ముర కృష్ణయ్యా.
ఆగో తమ్ముడు కృష్ణలేడా నీ ఆత్మగల్లా అన్నయ్య శ్రీనివాసు అవధిని గీతారాణి తోడబుట్టిన ఆగో కన్న తండ్రి తల్లి రాధవ్వ తండ్రి రాజయ్య తోడబుట్టిన అన్న నాగరాజు వదిన మమతవ్వ మరి బావ వేణు ఆ చెల్లె ఆ అక్క రాధికవ్వ కోడలు సుప్రజవ్వ ఈ రోజు ఎందరో కనబడతాను మా కృష్ణ మాకు కనబడతలేడా అని మరి రామనామ స్మరణ చేపిస్తున్న శ్రీనన్న కన్న తల్లి గీతారానికి మరి శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మహా దీవెన కలిగి మల్లు దీవెన కలిగి ఆడిబిడ్డ దీవెన కలిగి అర్తివార దీవెన కలిగి ధన కనక వస్తు వాహనాలు కలిగి పుత్ర పౌత్రాది పరిశిరస్తి కలిగి కోడి పడి ఎత్తి కోమల్లు కలిగి పాడి పడి ఎత్తి బంగారం కలిగి ఆగో చనిపోయిన కృష్ణ ఆగో కామిద్ది కృష్ణ గారు ఆగో ఏ లోకములున్న గాని పార్వతీ పరమేశ్వరుని పాదాల కాడ గండ జ్యోతే వెలగాలే. ఓ రామ రామ.
రామ.